ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. లూకా సువార్త పదమూడో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వరకు ఉన్న వాక్య భాగంలో ఉన్న ఉపమానాన్ని ఈరోజు మనం ధ్యానించబోతా ఉన్నాం. ఈ యొక్క ఈ ఈ ఉపమానానికి ఉన్నటువంటి నేపథ్యం ఏంటంటే, ఇదే అధ్యాయం మొదటి ఐదు వచనాలు కనుక మనం చూసినట్లయితే, గలిలయ ఉన్న ప్ర గలిలయ పట్టణంలో ఉన్న ప్రజలను పిలాతు హింసిస్తూ వారిని చంపుతూ ఉన్నాడు. దీనిని చూసినటువంటి ప్రజలు యేసుక్రీస్తు ప్రభుకి ఆ విషయాన్ని చెప్తా ఉండేసరికి యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. గలిలయ పట్టణంలో ఉన్న ప్రజల కన్ ప్రజలందరికంటే ఈ హింసించబడుతున్న వారు పాపాత్ములని మీరు అనుకుంటున్నారా? అలా కాదు, కానీ మారు మనసు పొందకపోతే మీరు అలా నశించిపోతారు అని చెప్పాడు. సిలోయాంలోని గోపురం పడి పద్దెనిమిది మంది చనిపోయారు కదా, యెరూషలేము పట్టణంలో ఉన్న వారందరికంటే ఈ పద్దెనిమిది మంది పాపాత్ములని వారు చనిపోయారా? అలా కాదు, కానీ మారు మనసు పొందకపోతే మీరు అటు రీతిగా నశించిపోతారు అని చెప్తూ ఈ యొక్క ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఉపమానంలో ఒక మనుషునికి ద్రాక్ష తోట, దాంట్లో ఒక అంజూరపు చెట్టు ఉన్నది. అయితే ఆ మనుషుడు ఆ అంజూరపు చెట్టు యొక్క ఫలాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మూడు సంవత్సరాలుగా ఎదురు చూస్తూ వచ్చాడు, కానీ ఏ ఫలము ఫలించపోయేసరికి తోటమాలిని పిలిచి, ఈ చెట్టు ఫలించడం లేదు కాబట్టి దీనిని నరికివేయించు, ఎందుకంటే ఈ చెట్టు వల్ల ఈ భూమి కూడా ఎలా వ్యర్థమైపోవాలి అని తోటమాలితో చెప్పడం జరిగింది. అయితే ఆ తోటమాలి అంటా ఉన్నాడు, అయ్యా ఒక సంవత్సరం సమయం ఇవ్వండి, దాని చుట్టూ తవ్వుతాను, ఎరువేస్తాను అని చెప్పాడు. యజమానుడు అంటా ఉన్నాడు, అయితే ఈ యొక్క సంవత్సరం సమయం ఇస్తాను, ఇది ఫలిస్తే మంచిదే, ఫలించకపోతే దాన్ని నరికివేయించు అని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉపమానం. ఈ ఉపమానంలో మనం గ్రహించాల్సినటువంటి విషయాలు ఏంటంటే, ఈ ఈ ఉపమానంలో ఒక మనుషుడు కనబడతా ఉన్నాడు, తోటమాలి కనబడతా ఉన్నాడు, అంజూరపు చెట్టు కనబడతా ఉన్నాయి. ఈ ముగ్గురు వేటికి సాదృశ్యంగా ఉన్నారు అని అంటే, ఈ మనుషుడు తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. తోటమాలి తోట యొక్క యోగక్షేమాలు చూసుకునేటువంటి ఆ తోటమాలి ప్రభువైన యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నాడు. ఆ అంజూరపు చెట్టు ఇశ్రాయేలు ప్రజలకిని యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తున్న వారికి సాదృశ్యంగా ఉన్నది. అయితే ఇప్పుడు ఈ యొక్క ఉపమానంలో నుంచి మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రేమగల దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆయనను అనుసరించే అనుసరించే ప్రతి ఒక్కరూ బాగా ఫలించాలి, మంచిగా ఫలించాలి. వారు బహుగా ఫలించడాన్ని బట్టి ఆయనకి సంతోషం కలుగుతుంది అనే ఉద్దేశంతో ఆయనను వెంబడించే వారందరికీ అనేకమైన అవకాశాలను దేవుడిస్తూ ఉన్నాడు.
చాలా సమయము, తగినంత సమయాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే ఈ ఉపమానంలో చూస్తే ఈ అంజూరపు చెట్టుకు మూడు సంవత్సరాల సమయం అనుగ్రహించబడింది. ఈ మూడు సంవత్సరాల సమయం దేన్ని సూచిస్తూ ఉందంటే ప్రభువైన యేసుక్రీస్తు చేసినటువంటి సేవకు సాదృశ్యంగా ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని స్వరూపం కలిగిన వాడుగా ఉండి ఆయనతో సమానంగా ఉండేటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యము అని అనుకోలేదు. కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి రిక్తునిగా ఈ భూమి మీద జీవించాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద సర్వసాధారణంగా రిక్తునిగా మామూలు వ్యక్తిగా జీవించి ఆయన చేసినటువంటి సేవ ఎంతో ఉపయోగకరంగా ఉన్నట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటల్లో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన చేష్టల్లో కానీ, ఆయన జీవితంలో కానీ వీటన్నిటిని బట్టి తండ్రి అయిన దేవునికి సంతోషం కలిగించేలాగా యేసుక్రీస్తు ప్రభు జీవించాడు. దానినే బైబిల్ ఫలించడం అని చెప్తా ఉంది. అంటే దేవుని సంతోషపరచడమే ఫలించడము. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అందరికీ మాదిరిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అందరికీ మాదిరిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభులో మనం నిలిచి ఉంటేనే ఫలించగలుగుతాం. ఆయన చూపించిన మార్గంలో మనం నడిస్తేనే ఫలించగలుగుతాము అని యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితం నుంచి మనం గ్రహించగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభు భూమి మీద జీవించిన జీవితం అంతటిని బట్టి తండ్రి అయిన దేవునికి సంతోషం కలిగింది. తండ్రి అయిన దేవుని యొక్క చిత్తము యేసుక్రీస్తు ప్రభు ద్వారా జరిగింది కాబట్టి ఆయన సంతోషించాడు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని బట్టి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తున్న మనల్ని బట్టి కూడా తండ్రి అయిన దేవునికి సంతోషం రావాలి. మన జీవిత విధానాన్ని బట్టి, మన మాటలు, మన ప్రవర్తన, మన చేష్టలు అన్నిటిని బట్టి కూడా తండ్రి అయిన దేవునికి సంతోషం కలగాలి అని ఈ యొక్క ఉపమానంలో నుంచి మనం గ్రహించగలుగుతా ఉన్నాం. అంటే దేవుని సంతోషింప చేయాలి అని అంటే మనం యేసుక్రీస్తు ప్రభులో నిలిచి ఉండాలి. యేసుక్రీస్తులో నిలిచి ఉంటేనే మనం దేవుణ్ణి సంతోషపరచగలం. యేసుక్రీస్తు ప్రభు మాదిరిగా చూపించిన మార్గంలో మనం నడిస్తేనే దేవుణ్ణి మనం సంతోషపరచగలమని ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితం నుంచి మనం నేర్చుకోగలుగుతాం. అయితే ఈ యొక్క మనుషుడు ఆ తోటమాలితో చెప్తా ఉన్నాడు, ఈ యొక్క అంజూరపు చెట్టుకి మూడు సంవత్సరాల సమయం నేను ఇచ్చాను, కానీ అది ఫలించలేదు కాబట్టి ఆ చెట్టును నరికి వేయించేయి అని చెప్పినప్పుడు ఆ తోటమాలి అంటా ఉన్నాడు. ఆ తోటమాలి ఆ మనుషుని బ్రతిమలాడుకుంటా ఉన్నాడు. ఏమనంటే, ఇంకొక సంవత్సరం సమయం ఇవ్వండి, దాని చుట్టూ త త్రవ్వి దానికి ఎరువు అందేలా చేస్తాను అని అన్నప్పుడు ఆ మనుషుడు అంటా ఉన్నాడు, అది ఫలిస్తే మంచిదే, ఫలించకపోతే దాన్ని నరికివేయి అని చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఆయన భూమి మీద చేయాల్సిందంతా చేసి మనుషులందరి కొరకు ఆయన సొంత రక్తాన్ని చిందించి పాప క్షమాపణ కలిగేలా చేసి ఆయన పరముకు చేర్చబడిన తర్వాత తండ్రి యొక్క కుడిపార్శ్వన ఆసీనుడై అక్కడి నుంచి ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తున్న వారందరి కొరకు, భూమి మీద ఉన్న మనుషులందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అయ్యా, కొంత సమయం ఇవ్వండి ప్రజలకి, వారు మారు మారు మనసు పొందుతారు, వారు చక్కదిద్దుకుంటారు, వారు మిమ్మల్ని సంతోషపెట్టే పరిచర్య పని చేస్తారని యేసుక్రీస్తు ప్రభు వేడుకుంటున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఉపమానంలో ఈ తోటమాలి వేడుకోవడాన్ని బట్టి ఆ మనుషుడు ఎలాగ సమయాన్ని ఇచ్చాడో, యేసుక్రీస్తు ప్రభు మనందరి కొరకు వేడుకోవడాన్ని బట్టి తండ్రి అయిన దేవుడు మనందరికీ అవకాశం ఇస్తూ ఉన్నాడు, సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరము దే యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా, దుర్వినియోగం చేసుకుంటున్నామా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మారు మనసుకు తగిన ఫలము మనం ఫలించకపోతే, దేవుని కొరకు మనం ఫలించకపోతే ఈ ఉపమానంలో చెప్పినట్లుగా నశించిపోతాము మనం కూడా. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనమందరం బహు జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభులా మనం ఫలించాలి. మాటల్లో కానీ, క్రియల్లో కానీ, చేష్టల్లో కానీ, జీవితం బట్టి కానీ దేవునికి సంతోషం తెప్పించేవారుగా మనం జీవించాలి. అప్పుడే మనం ఫలించిన వారుగా ఉంటాం. అప్పుడే మనం దేవుని సంతోషపరచగలిగిన వారుగా ఉంటాం. ఈ యొక్క ఉపమానం నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తండ్రి అయిన దేవునికి మహిమ తేవడమే ఫలించడం అంటే. తండ్రి అయిన దేవునికి మన జీవితాన్ని బట్టి గనక మహిమ వస్తున్నట్లయితే మనం ఫలించిన వారుగా ఉంటామని ఈ యొక్క ఉపమానం నుంచి మనం నేర్చుకుంటా ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడుతున్న ఈ అవకాశాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటా ఉన్నాం? దేవుని కొరకు మనం ఫలించగలుగుతున్నామా? మారు మనసుకు తగిన ఫలాన్ని మనం ఫలిస్తూ ఉన్నామా అనే దాన్ని మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ మారు మనసుకు తగిన ఫలం మనం ఫలించకపోతే, తండ్రి అయిన దేవుని సంతోషపరిచేలాగా మనం ఫలించకపోతే ఈ ఉపమానం చెప్తున్నట్లుగా నరకపాత్రులమైపోతామేమో ఆలోచించుకుందాం. దేవుడు అటువంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉపమానం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. మీ కొరకు మేము ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలాన్ని మేము ఫలించాలి, మిమ్మల్ని సంతోషపెట్టే పనిని మేము చేయాలి. అటువంటి కృప మా అందరికి అనుగ్రహించమని, అయ్యా మీ మీ ద్వారా మాకు అనుగ్రహించబడిన ఈ యొక్క సమయాన్ని, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే కృప భాగ్యము మా అందరికి అనుగ్రహించమని మీకే సమస్త కీర్తి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.